షేక్ సమాజ్, షేక్ కులం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? 24 లక్షల మంది షేకులుంటే కమ్మలుంది 14 లక్షలే, రెడ్లున్నది 20 లక్షలే. అది ఆయన నివేదికే, రెడ్డి గారు సీఎం గారి నివేదిక ఇది. ఆయన నివేదిక ప్రకారమే 20 లక్షలు ఉన్నారు. ఆయన నివేదిక ప్రకారమే షేక్లు 24 లక్షలు ఉన్నారు. మరి మన పల్లా శ్రీనివాస్ యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? యాదవులు 26 లక్షల మంది ఉన్నారు. అత్యధిక జనాభా బీసీలు 26 లక్షలు ఉన్నారు. ఆ తర్వాత అత్యధిక జనాభా ఉన్నది 24 లక్షలున్న షేక్లు, ఆ తర్వాత 20 లక్షలున్న రెడ్లు, తర్వాత 16 లక్షలు ఉన్నారు తూర్పు కాపులు. ఉన్నారు ఎవరైనా ఇక్కడ తూర్పు కాపులు? తూర్పు కాపులు 16 లక్షలు ఉన్నారు. ఆ తర్వాత 14 లక్షలు ఉన్నారు కమ్మలు. చాకళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? రజకులు అంటారు. చెప్పండి, ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? చెప్పుకుంటేనే కరెక్ట్. కులం దాచుకోవాల్సిన అవసరం లేదు. కులమే నిజం, కులమే ఇజం. ఈ రాష్ట్రంలో కులమే నిజం, కులమే ఇజం. కాబట్టి కులం చెప్పుకోవాలా. మనం ఎస్సీలు అయినందుకు, బీసీలు అయినందుకు, ముస్లింలు అయినందుకు చెప్పుకునే తీరాలా. చెప్పుకుంటేనే మన కులం వాళ్ళు మన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో అర్థమవుతుంది.